క్యాడర్ బాగుంటే పార్టీ బాగుంటుందని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. బుధవారం పరకాల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు పరకాల టౌన్, పరకాల, నడికుడ మండలాల కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి, టీపీసీసీ అబ్జర్వర్ మక్సుదా అహ్మద్ పాల్గొని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, క్యాడర్ బేసిక్ ఎన్నికలే పార్టీకి పునాది అని, సామాజిక సమీకరణ సంస్థాగత నిర్మాహక సన్నాహక సమావేశంలో ముఖ్యమని అన్నారు. సెలెక్టెడ్, ఎలక్టెడ్ సిస్టంతో పార్టీ కమిటీలో నియామకం చేయాలి అన్నారు. గెలుపు గుర్రాలకే ప్రజా ప్రతినిధులుగా పోటీ చేసే అవకాశం కల్పిస్తాం అని, క్యాడర్ బాగుంటే పార్టీ బాగుంటుంది అని చెప్పటానికి పరకాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నిదర్శనమని తెలిపారు. క్యాడర్ కృషితోనే ఎమ్మెల్యే, ఎంపీ ఎన్నికల్లో మెజారిటీ పెరిగింది అని, కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతం సామాజిక న్యాయం, కుల గణనను చేసింది కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. కాంగ్రెస్ పార్టీలో క్యాడర్ కు గౌరవం ఉంది. పార్టీ జెండా పార్టీని గెలిపించేవారే నిజమైన కాంగ్రెస్ వాది అన్నారు. క్రింది స్థాయి నుంచి వస్తేనే నాయకులుగా ఎదుగుతారని తెలిపారు. గ్రూపులు పెట్టవద్దు అని, కష్టపడ్డ కార్యకర్తకు పార్టీ గుర్తింపు లభిస్తుందని అన్నారు. 2017కు ముందు పార్టీ నుంచి పార్టీ మారకుండా కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ వారికి బ్లాక్ అధ్యక్షులు, మండల, వార్డు, గ్రామ అధ్యక్షులను ఎంపిక చేయటం జరుగుతుందని అన్నారు.